కడుపులు నొప్పేమో. కడుపులు నొప్పేమో.
అంటే పెద్ద ఇంత పెద్ద నది ఒక్క బొట్టు కూడా మిగిల్చలేదు. బ్రెజిల్లో అయితే ఈ నది ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు అండర్ గ్రౌండ్ లో కూడా ప్రవహిస్తుంది. పదిహేను.
హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు నేను ఆనియన్ పకోడీ చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఉల్లిగడ్డలు, శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలండి. అన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ సన్న సన్న పీసులుగా కట్ చేసి మొత్తం ఒక డబరాలో వేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఆనియన్స్ కట్ చేశాను. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేయబోతున్నాను. పచ్చిమిర్చి ఇవి కొంచెం మంటగానే ఉన్నాయండి, అందుకని చెప్పేసి నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మార్నింగ్ చట్నీలో వేసినప్పుడు చట్నీ కొంచెం మంటగా అనిపించింది, అందుకని తగ్గించానండి. మీరు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి ఒక డబరాలో వేసుకున్నాము. వీటిని ఇప్పుడు మనం కొంచెం వీటిపైన సాల్ట్ వేసుకొని మొత్తం విడివిడిగా వచ్చేలాగా మనం బాగా కలుపుకోవాలండి వీటన్నిటిని. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు విడివిడిగా రావాలి, అప్పుడు మనకి పకోడీ వేసుకున్నప్పుడు సన్న సన్నగా మామూలుగా బా బాగా వస్తాయండి. ఇదిగోండి, నేను శనగపిండి ఉండలు లేకుండా మొత్తం ఇలా కలిపి వేస్తున్నాను చూడండి. మనం ఇలా శనగపిండి ముందు ఆనియన్స్లో వేసుకోవడం వల్ల ఏంటంటే, మనం ఇప్పుడు ఈ ఆనియన్స్లో వేసిన శనగపిండిని మొత్తం మనం కలుపుకున్నప్పుడు ఆనియన్స్కి శనగపిండి అనేది బాగా పట్టిద్దండి. పట్టడం వల్ల మనం వాటర్ వేసి కలిపేటప్పుడు ఉండలు లేకుండా బాగా నీట్గా వస్తాయి. ఇదిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను. ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్కి శనగపిండి అనేది ఆనియన్స్కి పట్టేసిద్ది అనమాట. మనకి వాటర్ వేసి కలుపుకుంటున్నప్పుడు ఉండలు లేకుండా బాగా నీట్గా మొత్తం బాగా కలిసిపోయిద్దండి. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఈరోజు వాతావరణం మార్నింగ్ నుంచి కూడా వెదర్ చాలా చల్లగా కూల్గా బాగుందండి. వర్షం అయితే ఏం లేదు కానీ కూల్గా చల్లగా బాగుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఏదో ఒకటి ఉంటుంది కదా అని చెప్పేసి పకోడీ వేస్తున్నానండి.
ఇదిగోండి చూసారా ఎలా కలిసిందో. ఎక్కువ శనగపిండి వేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ అనేవి మనకి కనిపించదండి. ఇలా ఈ క్వాంటిటీ సరిపోయిద్ది. సరి అలా కలుపుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను బాండీ పెట్టి ఆయిల్ వేస్తున్నాను చూడండి. మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ఉంది కదండి, ఇదిగోండి మొత్తం బాగా కలిసిపోయింది చూసారా. ఆయిల్ని సిమ్లో పెట్టుకొని చిన్నగా ఇదిగోండి మనం ఉల్లిపాయల్లో మనం ఎక్కువ శనగపిండి వేయ వేయలేదు కదా, దానివల్ల ఏంటంటే ఇదిగోండి ఇలా విడివిడిగా బాగా నీట్గా వస్తాయండి. ట్రై చేయండి. ట్రై చే ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇలా వేసుకోవడం వేసేటప్పుడు జాగ్రత్త అండి, మన చేతి నుండి పిండి ఎక్కడ కూడా జారి ఆయిల్లో పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలా పట్టడం వల్ల ఆయిల్ చింది మళ్ళీ చేతి మీద పడే ప్రమాదం ఉంది. పిండి తీసుకునేటప్పుడే జాగ్రత్తగా తీసుకొని ఇలా సన్న సన్నగా వేసుకోండి. అప్పుడు ఆనియన్స్ కూడా బాగా వేగిపోయి కరకరలాడితే చాలా బాగుంటాయండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి వాతావరణం చల్లగా కూల్ వెదర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చల్లటి వాతావరణమే. ఏదన్నా చేసి పెట్టు అని అడిగినప్పుడు ఇంకా ఇంట్లో శనగపిండి ఇవి ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి అప్పుడప్పుడు ఇవి ప్రిపేర్ చేశాను. ఇదిగోండి మనం ఇలాగ కొంచెం ఆయిల్ ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత ఇలా కదిలించుకొని మొత్తం గంటతో మనం సరి చేసుకుంటే అన్నీ విడిపోతాయండి. విడిపోయి బాగా సన్నగా బాగా వస్తాయి. మనకి ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఆనియన్ మనకి తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, అంత బాగుంటుందండి. శనగపిండి ఎక్కువ వేసుకుంటే మనకు ఆ ఆనియన్ ఫ్లేవర్ అనేది తెలియదు అనమాట. ట్రై చేయండి. ఇదిగోండి చూసారా, గోల్డెన్ కలర్లోకి బాగా వచ్చిన తర్వాత నేను తీస్తున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా ఒక వాయి వేసుకొని తీసుకున్నప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుని, ఏదైనా సరిపోలేదనుకోండి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక వాయి తీసిన తర్వాత చూస్తా చూసానండి. నేను వేసుకున్న క్వాంటిటీలు అన్నీ పర్ఫెక్ట్గా బాగా సరిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.